ఎప్పుడు రాష్ట్రం గురించి, తెలుగు ప్రజల గురించి, పక్క వాళ్ళ గురించి మాత్రమే ఆలోచించే వ్యక్తి. కానీ ఏ రోజు కూడా ఒక్కసారి కూడా తన సొంతం కానీ పర్సనల్గా కానీ దేని గురించి కూడా ఏ ఒక్క రోజు కూడా ఆలోచన చేయలేదు. ఎనీ టైం ఏ రోజు ఏ రాత్రి అవసరం ఉన్నా కూడా ప్రతి సమస్యకు అతను ముందుంటాడు. సమస్య అతనిది అయితే మాత్రం కొద్దిగా తక్కువ ఆలోచన చేస్తాడు, పక్కోడి సమస్య అయితే మాత్రం ఎంత బియాండ్ కైనా వెళ్ళిపోతాడు అతను. దాన్ని చేసే వరకు మాత్రం నిద్రపోడు. ఒక పని మనం చెప్పినామంటే మళ్ళీ అతను మనకే అడుగుతాడు, ఏమైంది, పని అయిపోయిందా లేదా, నేను చేసింది ఏమైంది నీకు అంటే. అటువంటి రెస్పాన్సిబిలిటీ కలిగిన వ్యక్తి అనమాట. సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటే మనకు జవాబుదారితనం లేని ఉన్నోళ్ళు కావాలి ఇప్పుడు మనకు చాలా మంది ఈ సొసైటీలో. ఇట్లాంటి వ్యక్తి చాలా ఇంపార్టెంట్ మనకి. సో నాకు అతనికి ఒక చిన్న ఏంటంటే అప్పుడు తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది, నేను తెలంగాణ, ఆయన ఆంధ్ర, కాకపోతే మేము మంచి ఫ్రెండ్స్. కానీ ఎక్కడ విడిపోతామో అన్న భయం ఒకటి కలిగింది. మేము అప్పుడు అప్పుడు అంత ఉద్యమం చాలా ఉవ్వెత్తున వడిచిపడుతున్నది. అతను ఆయన కాజు కొట్లాడుతుండు, మేము మా కాజు కొట్లాడుతున్నాం. ఆయన కూడా ఇక్కడనే హైదరాబాద్లో వచ్చి టెంట్ వేసుకున్నాడు, మేము ఇక్కడనే కొట్లాడుతున్నాం. ఆ క్రమంలో మా స్నేహం ఎక్కడైనా దెబ్బతింటుందేమో అనుకున్నాం. కానీ ఆయనే నాకు వచ్చి చెప్పిండు అనమాట, నువ్వు దాని గురించి మన స్నేహం మాత్రం ఎప్పటికి ఇట్లనే ఉంటుంది, నీది నువ్వు ఫైట్ చేస్తున్నావు, నాది నేను ఫైట్ చేస్తున్నా అంతే, నీ దానికోసం నువ్వు, నా దానికోసం నేను చేస్తున్నా అన్నాడు. కానీ ఎక్కడ కూడా సో అందుకనే అతనికి ఏ విషయమైనా ఏదైనా అందరి గురించి ఆలోచన చేసే వ్యక్తి Adari Kishore Kumar. స్వచ్ఛ భారత్ చూసుకోండి, ఎక్కడ ఇప్పుడు కర్షక దేవోభవ, అసలు మనం తినేటప్పుడు దేవుణ్ణి మొక్కి తింటాం, కానీ కిషోర్ అనేటోడు ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చిండు, తినేటప్పుడు మనం దేవుణ్ణి కర్షక దేవోభవాన్ని మొక్కి తినాలని చెప్పి తీసుకొచ్చాడు. చాలా టచింగ్. అసలు మనం తినే ప్రతి బియ్యపు గింజ రైతు పండిస్తున్నాడు, ఆయనకు తినేటప్పుడు ఒక్కసారి నమస్కారం చేసి మనం నోట్లోకి తింటున్నామంటే ఆ తృప్తి చాలా వేరే ఉంటుంది. అది మాటలో చెప్పలేము, అది మనం అనుభవిస్తేనే తెలుస్తుంది అది. సో Adari Kishore Kumar చేసే చాలా ఉన్నాయి, అసలు ఎన్నిట్లలో చెప్పుకుంటూ పోతే ఇక్కడ 5-6 గంటల సమయం పడుతుంది. కానీ Adari Kishore Kumar ఆయన ఇంటి పేరు మనిషి అడారి పోయి ఇప్పుడు అందరి కిషోర్ కుమార్ అయిపోయిండు. అసలు Adari Kishore Kumar ఎందరో కిషోర్ కుమార్ అయిపోయిండు. సో ఆయన లాంటి వాడు ఒకడు ఉంటే సమాజం బాగుపడుతుంది, చుట్టుముట్టలు అందరూ బాగుపడతారు, మన రాష్ట్రం కూడా బాగుపడుతుంది, దేశం కూడా బాగుపడుతుంది. Thank you. ఓకేనా?